కాకినాడ జిల్లాలోని కోటనందూరు మండలంలో తుని ఎమ్మెల్యే యనమల దివ్య జన్మదిన వేడుకలు మండల టీడీపీ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. వేడుకల సందర్భంగా కోటనందూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పండ్లు, రొట్టెలు పంపిణీ చేయగా, అల్లిపూడి గ్రామంలో మెగా కంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. డాక్టర్ ఎల్వి ప్రసాద్ సిబ్బంది నూట డెబ్బై నాలుగు మందిని పరీక్షించి డెబ్బై నాలుగు మందికి ఆపరేషన్ అవసరమని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే దివ్యను అభివృద్ధి పథంలో నడిపిస్తున్నందుకు శుభాకాంక్షలు తెలిపారు. అల్లిపూడి గ్రామానికి అరవై లక్షల రూపాయల గ్రాంట్ ద్వారా రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలు చేపట్టడం తెలిపారు.
నమస్కారం. ముందుగా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ముద్దుబిడ్డైన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీమతి యనమల దివ్య గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాట్ చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో అభివృద్ధులు చేస్తామని మేడం గారి సహకారంతోనూ అలాగే యనమల రామకృష్ణ గారి సహకారంతో ముందుకెళ్తామని అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మన ప్రియతమ నాయకురాలు, ముద్దుబిడ్డ, మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఆంధ్ర రాష్ట్ర శాసనసభ ప్రభుత్వ విప్ గౌరవనీయులు యనమల దివ్య గారు బర్త్డే సందర్భంగా ఈరోజు ఎంతో ఆనందంగా రమేష్ గారు అలాగే పెద్దలు అందరూ కూడా ఆ ఇందులో హాజరవడం జరిగింది. వీరందరికీ కూడా సంతోషంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఆనందంగా జరుపుకున్నందుకు ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారికి మళ్ళీ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.